నరేంద్ర మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న కార్పొరేట్ మతోన్మాద అనుకూల విధానాలపై కార్మికులు, కర్షకులు తిరగబడాలని సంయుక్త కిసాన్ మోర్చా మరియు కార్మిక సంఘాల నాయకులు పిలుపునిచ్చారు. క్విట్ ఇండియా స్ఫూర్తితో సమరశీల ఉద్యమాలకు సిద్ధం కావాలని కోరారు. బుధవారం నల్గొండ పట్టణంలోని సుభాష్ విగ్రహం వద్ద మోడీ, ట్రంప్ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మోడీ ప్రభుత్వం అధికారంలో ఉన్న పన్నెండేళ్ల కాలంలో కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలను అనుసరిస్తూ దేశ సంపదను కార్పొరేట్లకు దోచిపెడుతున్నారని ఆరోపించారు. పేదరికం, నిరుద్యోగం, రైతులు, కార్మికుల సమస్యలు పెరుగుతున్నప్పటికీ పట్టించుకోకుండా అంబానీ, అదానీ సేవలో మోడీ తరిస్తున్నారని విమర్శించారు. భారతదేశంపై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఇష్టం వచ్చినట్లుగా టారిఫ్ల పేరుతో పన్నులు వేస్తుంటే మోడీ ప్రభుత్వం ట్రంప్ భజన చేస్తూ సామ్రాజ్యవాదానికి లొంగిపోతుందని మండిపడ్డారు. దేశ సార్వభౌమత్వంపై ఇంతగా దాడి జరుగుతున్నప్పటికీ మోడీ ఎందుకు చలనం లేకుండా ఉన్నారని ప్రశ్నించారు. మోడీ ప్రభుత్వ విధానాలపై పోరాటాలకు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షుడు తుమ్మల వీరారెడ్డి, వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర కార్యదర్శి నారి ఐలయ్య, రైతు సంఘం నాయకుడు కుంభం కృష్ణారెడ్డి, చినపాక లక్ష్మీనారాయణ, ఎండి సలీం, దండంపల్లి సత్తయ్య, ఔట రవీందర్, దండంపల్లి సరోజ, మన్నెం భిక్షం, ఊట్కూరి నారాయణ రెడ్డి, మధుసూదన్ రెడ్డి, పోలే సత్యనారాయణ, కోట్ల అశోక్ రెడ్డి, అద్దంకి నరసింహ, రామకృష్ణారెడ్డి, పాకమల్లయ్య, కందుల అశోక్, అంజయ్య, తెలకపల్లి శ్రీను, వెంకట్రెడ్డి, బుచ్చిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
దొంగ ఓట్ల మార్పిడి జరుగుతుంది. ఈ ఈ ప్రయోజనం కేవలం అధికారంలో కుర్చీని కాపాడుకోవడం కోసం ఇటువంటి దారుణానికి పాల్పడుతున్నాడు. ఆర్థిక సంస్కరణలు వేగంగా అమలు చేస్తున్నాడు. దేశ సంపద దోచిపెడుతున్నాడు. ధరల పెరుగుదల పెరుగుతున్నది, నిరుద్యోగం పెరుగుతుంది, పేదరికం పెరుగుతుంది. ఇలాంటి అనేక విషయాల మీద కార్పొరేట్ శక్తులు మోపుతున్నటువంటి భారాలకు అనుకూలంగా మోడీ పాలన సాగుతుంది. ఈ ఒక్క క్షణం కూడా గద్దె మీద ఉండడానికి నాకు అవకాశం, నైతిక హక్కు లేదు. గద్దె దిగిపో అని చెప్పేసి ఈరోజు మేము ప్రజా సంఘాలుగా అడుగుతున్నాం. ఇప్పటికైనా నైతిక విలువలను కాపాడవలసిన ఈ దేశభక్తి గురించి మాట్లాడుతున్నటువంటి బీజేపీ ఈ విధానాలకు వ్యతిరేకంగా ఉపసంహరించుకునేంత వరకు మా పోరాటం కొనసాగుతుందని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను.
ఇవాళ ఉపాధి హామీ చట్టానికి నిధులు కుదించి వ్యవసాయ కార్మికుల్ని గ్రామాల్లో లేకుండా వలసబాట పట్టిస్తున్న పరిస్థితి ఉంది. అందుకే ఉపాధి హామీ చట్ట రక్షణ కోసం, అట్లాగే కార్మిక హక్కుల కోసం, రైతాంగ హక్కుల కోసం ఈ కార్పొరేట్ వ్యవసాయ విధానానికి వ్యతిరేకంగా భవిష్యత్తులో కూడా దేశ ప్రజలంతా పెద్ద ఎత్తున ఉద్యమించాలి, పోరాడాలి. ఆ రోజు క్విట్ ఇండియా స్ఫూర్తితోటి ఏదైతే స్వాతంత్ర పోరాటం జరిగిందో, ఈ మోడీ పెట్టుబడిదారు విధానాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు జరుగుతున్నాయి. ఆ ఉద్యమాల్లో ప్రజలంతా రాజకీయాలకు అతీతంగా బాబా భాగస్వాములయ్యి ఈ దేశ సంపదను, ఈ దేశ ఐక్యతను కాపాడుకోవాల్సిన అవసరం ఉందని ఈరోజు ఈ పోరాటం, ఈ ఉద్యమాన్ని నిర్వహించడం అనేది జరుగుతుంది.
ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ అనుసరిస్తున్న కార్మిక, కర్షక, రైతు వ్యతిరేక విధానాలకు నిరసనగా ఈరోజు ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ముఖ్యంగా భారతదేశంలో నరేంద్ర మోడీ అనుసరిస్తున్నటువంటి విధానాలు ఏవైతే ఉన్నాయో పూర్తిగా కార్మికులకు, కర్షకులకు, రైతులకు పూర్తిగా వ్యతిరేకంగా ఉన్నాయి. ఈరోజు అనేక చట్టాలు కూడా తీసుకొచ్చాడు ఆయన. కార్పొరేటుకు దోచిపెట్టే విధంగా, కార్మికుల శ్రమని కొల్లగొట్టే విధంగా ఆయన తీసుకొచ్చిన చట్టాలు ఉన్నాయి కాబట్టి చాలా వరకు ప్రజలంతా కూడా దాని మీద తిరుగుబాటు చేయడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా ట్రంప్కు లొంగిపోయి ఈ దేశ సార్వభౌమత్వాన్ని ఆయన బానిస పద్ధతులలో లొంగిపోయే విధానంలో ఉన్నాడు ఆయన. ఈ దేశ ప్రజలను కూడా బానిసలుగా మార్చే పరిస్థితిలో ఉన్నాడు ఆయన.